దో బేరం ఆడుతా ఉండి అడుగుతా అన్నారనుకో రావు అయిపోయినాయని చెప్పి మీ ఆశ్రమం వాళ్ళకి అప్పిచ్చేది కాకుండా ఇంకా
అసలు వాళ్ళు బేరం వాళ్ళ పాపం ఆ ఒక్క saree కోసం ఎప్పటి నుంచో వెయిటింగ్. చెప్పను కూడా చెప్పా ఈరోజు నేను. ఉందమ్మ దొరికిందని. సార్ ఫోటో పెట్టింది సార్ మేడం అని అడిగంటే ఫోటో ఫోన్ చేస్తే తమరు స్విచ్ ఆఫ్. ట్యాబ్తో కూడా స్విచ్ ఆఫ్.
ట్యాప్ తీసి చాప్ వచ్చింది, దాన్ని లోపల ఫ్లైట్ మోడ్ లో పడింది అది ఇందాక తీశారు.
ఈ ఫోన్ పోతే ఆ ఫోన్ చేస్తారని చెప్పి. నా వంట రుచులు. నా పేరు మాధవి అండి. మేడం దగ్గర స్టార్టింగ్‌లో ఒక saree కూడా కొనకుండా స్టార్టింగ్‌లోనే 14 sarees మేడం పై నమ్మకంతో పర్చేజ్ చేశాను. అన్నీ సూపర్‌గా వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. Thank you, thank you so much madam. Madam మీద నమ్మకంతో ఒకేసారి 14 sarees కొనేసారు. ఒక్కసారి కూడా మీరు శాంపిల్ చూడకుండా.
చూడలేదు.
చాలా గ్రేట్ అండి మీరు.
అవును, అన్ని గోదానికి వేసి ఒకటేసారి కట్టుకోండి.
ఏంటండి మేడం అంత స్పెషలు?
<laughs>
మీరు మరి అంత నమ్మకం ఉంచి 14 శారీలు తీసుకుంటే ఎట్లా మేడం?
అంటే తీసుకున్నాను కడుపు అంట తీసుకోలేదని ఇదే.
భవానీ గారు, how much madam? ఒకసారి చూపిస్తారా sarees అంటే.
ఏ saree madam?
Madam, ₹750 అమ్మే saree ₹550, all over India free shipping madam. Wholesale price, retail sale. Single saree కూడా మీకు షిప్పింగ్ చేయబడుతుంది ఫ్రీగా. నిన్నటి నుంచి హాట్ హాట్గా మనం సేల్ చేస్తున్న ఐటమ్ మేడం. కేవలం మన ఛానల్ ప్రమోషన్ కోసం అంతే.
మళ్ళా
చెప్పు.
అయిపోయిందా?
రాలేదు మేడం. వచ్చిన వాళ్ళు లైక్లు కొట్టండి మేడం. 54 ఉన్నాయి. మీరు ఎన్ని లైక్లు కొడితే అంత ఎక్కువ మందికి రీచ్ అవుద్ది మన LIVE.
చక్రి 3 sarees ఎంత? 3 5 15.
1650.
మేడం గారు.